ఈలోపు ఈయన అంటే ఇప్పుడు ఎయిటీ నైన్ అంటే ఒక నైంటీ ఫైవ్లో ఇంకో వ్యక్తి పరిచయం అయ్యాడు, నైంటీ ఫైవ్ నైంటీ సిక్స్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతను ఎలా పరిచయం, అతని స్టోరీ ఏంటి?
అతని పరిచయం నాకసలు తెలీదు మేడం. మేము మా పక్కింటి వాళ్ళ మ్యారేజ్ కోసమని అప్పుడే నేను వెళ్ళింది. I five years తర్వాత.
ఓకే
మ్యారేజ్ పక్కన అవుతే మ్యారేజ్ కోసం పక్కనే కదని మా అమ్మోళ్ళు పంపించారు. మ్యారేజ్‌లో నన్ను చూసారు.
ఓకే ఒకళ్ళు పె- పెళ్ళికి ఏదో వెళ్తే నిన్ను చూసి బాగున్నావు అమ్మాయి అనుకున్నాడు, ఈ అమ్మాయి నాకు తెలుసు అన్నాడు.
ఆ! చూసి ఆ! చూసి ఈ అమ్మాయి తెలిసి అంటే పక్కన వాళ్ళు చెప్పారు, వీళ్ళు చాలా మంచోళ్ళు. కానీ ఇట్లా అయిపోయింది పరిస్థితి. ఈ అమ్మాయి ఇట్లా ఉంది అనంటే ఆ!
పెళ్ళి అయ్యింది, భర్త విడాకులు అయినాయి, పా బాబున్నాడా?
ఆ! పా పాప.
బాబా పాప? ఓ పాప ఉంది అన్న.
పాప ఉంది. పరిస్థితి ఇట్లా ఉంది అనంటే తనేం చేశాడంటే, ఓహ్! మీ అమ్మోళ్ళందరినీ ఇప్పుడు ఒప్పించలేను కాబట్టి అని అందరినీ కలిసి ఫ్రెండ్సు అందరూ కలిసి వాళ్ళతో మాట్లాడి
ఎవరితో? మీ పేరెంట్స్ తోట?
పేరెంట్స్‌తో మాట్లాడితే నాన్న గవర్నమెంట్ జాబ్ కాబట్టి వద్దన్నాడు.
ఎవరికి గవర్నమెంట్ జాబు?
మా నాన్న.
ఆయన గవర్నమెంట్ జాబు.
ఆయన ఆయన కాదు మేడం. మా నాన్న గవర్నమెంట్ జాబ్ కాబట్టి నేను పెళ్లి ఆయన మా నాన్నకు సెకండ్ మ్యారేజ్ ఇష్టం లేదు.
మీ నాన్నకి సెకండ్ మ్యారేజ్ ఇష్టం లేదు
ఇష్టం లేదు. మా అమ్మకి ఇష్టమైంది.
కాదమ్మా. నెల రోజుల్లో కాపురంలో పిల్ల జీవితం ఇలా అయిపోయి ఆరేళ్ల నుంచి ఇంట్లో ఉంటుంది, పిల్లకి ఇంకో పెళ్లి చేయాలని మీ నాన్న
అసలు అదే కదా మేడం. ఆరు సంవత్సరాలలో నిజంగా మీరన్నాడు మీరన్నట్టే ప- అక్కడ ఉండే వాళ్ళందరూ అదే అడిగారు.
అంటారు కదా, అంత చిన్న పిల్లకి.
కానీ నాకు అడిగే తెలీదు కదా మేడం.
అవును, అమ్మా నాన్న చూసుకుంటారు అనుకున్నారు.
నాకు తెలియకు అమ్మ నాన్న చూసుకుంటున్నారు. అక్కడ మా అత్త మామ కూడా బాధ పెట్టారు అక్కడ కూడా.
అవును,
అక్కడ కూడా అంటే కొంచెం సఫర్ అయ్యా. మధ్యలో ఒకసారి వెళ్ళినప్పుడు పాపతోటి ఒకసారి వెళ్ళాను. ఈ పాపను తీసుకున్న తర్వాత నాన్న, ఎందుకంటే ఈ స్టోరీ ఎందుకు అన్నట్టు నేను చెప్పట్లేదు మేడం, అది వేరే.
అదే అది అంత అవసరం లేదు, ఎట్లయితే విడాకులు అయిపోయినాయి కాబట్టి.
ఆ, ఉమ్. ఇప్పుడు ఇతను చేసుకొని ఎట్లా చేసుకున్నాడంటే వీళ్ళ బంధువులు ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు, వీళ్ళందరూ కలిసి ఒక టెంపుల్లోనే, శ్రీశైలం టెంపుల్లో రిజిస్టర్.
మీ నాన్న అడిగితే మీ నాన్న నేను చెయ్యను మా అమ్మాయికి సెకండ్ మ్యారేజ్, గుడ్ సొసైటీలో పరువు పోతుంది నాకు అన్నట్టు ఆయన స్టాండ్ తీసుకుని ఉన్నాడు.
ఉమ్, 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 ఉమ్.
సో మీరు ఈ అబ్బాయి మాట్లాడుకున్నారా?
అప్పుడు నాకు ట్వంటీ త్రీ అట్లా ఉంటాయి మేడం.
ఓకే, కొంచెం వయసు వచ్చింది ఆ టైంకి,
ట్వంటీ త్రీ ఇయర్స్ అట్లా క్రాస్ అవుతుంది. ఇంకా అట్లా ఆ టైంలో ట్వంటీ ఫోర్ అట్లా అడుగుతుంటే మాకు భయం వేసి ఇంటి పక్కన వాళ్ళందరూ ఏమన్నారంటే, మీ మమ్మీ డాడీ అసలు నీకు పెళ్లి చెయ్యరు, ఇట్లాగే ఉంచుతారు అనేసి నన్ను కొంచెం ఎంకరేజ్ చేశారు.
ఓకే,
ఇంట్లో కూడా కొద్దిగా ఆ, తమ్ముడు వాళ్ళు చెల్లి వాళ్ళు అందరూ ఉన్నారు. వాళ్ళు కూడా కొంచెం ఇది అప్పుడు నాకు కొంచెం ఊహ తెలిసింది, భర్త ఇడిచిపెట్టి అమ్మగారి ఇంట్లో ఉంటే ఎంత ఇబ్బంది అవుతుందో అనేసి.
కష్టంగా ఉంటుంది.
ఇంకా ఆ టైంలో తను చేసుకుంటా అన్నాడు కదా అందరు కలిసి అని రిజిస్టర్ ఆఫీస్లో వెళ్ళి రిజిస్టర్ మ్యారేజ్ చేసుకొని ఫంక్షన్ కూడా జరిపారు. నాన్న రాలేదు.
ఏ సంవత్సరంలో జరిగిందమ్మా సుమారు?
నైంటీ ఫైవ్లో నైంటీ ఫైవ్లో జరిగింది మేడం.
ఆ! ఓకే.
ఫంక్షన్ కూడా చేశారు. నాన్న ఒక్కరు రాలేదు కానీ అందరు వచ్చారు. రిజిస్టర్ కూడా అయిపోయింది మ్యారేజ్. అయితే నా అమ్మ వాళ్ళందరూ అడిగారు, మీ మమ్మీ నా డాడీకి చెప్పవా నువ్వు అంటే, తనేమన్నారంటే వాళ్ళు ఈ పరిస్థితులు ఒప్పుకోరు, ఇప్పటికే మీకు లేట్ అయ్యి ఇట్లా అయింది కదా, నేను మ్యారేజ్ చేసుకున్న తర్వాత పాపను చూసుకుంటాను, నేను అమ్మా నాన్నకి అందరికీ ఒప్పించి చెప్తాను అనేసి అన్నారు. అన్నాక వాళ్ళ బ్రదరు వచ్చేసి ఇంటి ముందు బాగా పెద్ద పెద్ద కేకలు వేసుకుంటూ చెడ్డ చెడ్డ మాటలు మాట్లాడుతూ చాలా సఫర్ చేశాడు. అప్పుడు ఇరుగు పొరుగు వాళ్ళు, ఇప్పుడు గవర్నమెంట్ స్టాఫ్ క్వార్టర్స్లో చక్క ఎంతో మర్యాదగా ఉంటారు.
అవును.
అలాంటప్పుడు అక్కడ మర్యాద తీశాడనమాట, చెడ్డ చెడ్డ మాట్లాడి.
ఎందుకని? ఇప్పుడు మీ నాన్నకి పెళ్లి చేయకపోవడానికి కారణం, నీకు చేయకపోవడానికి కారణం పరువు పోతది, మా అమ్మాయికి రెండో పెళ్లి చేయను ఆడపిల్ల అని.
ఆ,
అతను వద్దు అనటానికి, వాళ్ళ ఇంట్లో వాళ్ళు వద్దు అనటానికి కారణం ఏంటి?
వ- ఆ, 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 ఆ.
ఆల్రెడీ పెళ్ళైన అమ్మాయి, ఒక పా- పాప ఉన్న అమ్మాయిని ఎందుకు చేసుకోవాలని. అతనికి అంతకుముందు ఏమైనా మ్యారేజ్ అయిందా? లేకపోతే అతను నువ్వే ఫస్ట్?
లేదు మేడం, నేనే.
ఓకే. అతను ఏం చేస్తూ ఉండేవాడమ్మా రెండో అతను?
ఈ అతనే బిజినెస్ చేసేవాడంట.
ఆ.
ఆ, సరే అనేసి
మరి మీరు అతన్ని నమ్మారా? ఎందుకు నన్ను పెళ్లి చేసుకుంటున్నాడు?
అతను నమ్మారంటే కారణము మా నాన్న దగ్గర గవర్నమెంట్ జాబు, వాళ్ళ నాన్న కూడా గవర్నమెంట్ జాబే మేడం.
ఓకే.
అతను వాళ్ళు అక్కడే చదువుకున్నారంట, నేను చూడలేదు ఎప్పుడు.
ఉమ్.
కానీ నన్ను నా నా గురించి తెలుసా అంట, అన్నీ తెలుసుకొని చేసు చేసుకోవాలని నిర్ణయం తీసుకొని చేసుకున్నాడు.
అవును. మీరు పెళ్లికి ముందు అతనితో మాట్లాడారా? నన్ను ఎందుకు చేసుకుంటున్నారండి మీరు, నాకు ఆల్రెడీ పెళ్ళై ఒక పాప ఉంది.
ఎప్పుడు ఒకసారి వస్తే అసలు ఏం లేదు మేడం.
ఆ. మరి ఎట్లా నమ్మేసావు అతన్ని?
ఎట్లా నమ్మాను అంటే ఆ, ఇరుగు మా ఫ్రెండ్ వాళ్ళు అందరూ ఉన్నారు కదా, వాళ్ళు ఏమన్నారు, వాళ్ళ నాన్న అక్కడే గవర్నమెంట్ జాబు, బయట హైదరాబాద్లో వాళ్ళు బుద్ధులు ఎట్లుంటుందో తెలీదు, ఊర్లో బుద్ధులందరినీ మనకు అసలు మోసం అంటేనే తెలీదు, అబద్ధం అంటేనే తెలీదు.
ఉమ్, అవును అవును, అప్పట్లో అంతే.
అట్లా ఉంటున్న టైంలో ఇతను మోసగాడని ఎట్లాగా అనిపిస్తుంది, ఎవరిని మనం చూడలేదు, తెలీదు. అట్లాగా ఇప్పుడు మనం ఇంట్లో ప్రాబ్లమ్స్ వచ్చాయి, థాట్స్ వచ్చాయి, పిల్లలు పెళ్ళిళ్ళు కావాలి. ఇప్పుడు నాకు అప్పుడు ఆలోచన వచ్చినప్పుడు నాకు ఏం అనిపించలేదు, తెలీదు కూడా.
ఉమ్.
సరే అని మ్యారేజ్ రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నాక వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి ఇక్కడికి తీసుకొచ్చాడు. తీసుకొచ్చి పదహైదు రోజులు అట్లా ఉంచాడు. ఉంచిన తర్వాత తర్వాత చెప్పాడు, వీళ్ళ తమ్ముడు వచ్చి అప్పుడు గొడవ చేసిన విషయం కూడా చెప్పాడు ఇంట్లో.
వాళ్ళ తమ్ముడు వచ్చింది మీ ఇంటికి వచ్చాడా?
మా ఇంటికి వచ్చాడు.
మీ నాన్నగారు ఒప్పుకోలేదుగా, మీ ఇంట్లో ఎట్లా ఉన్నారు మీరు? పెళ్ళి
ఇంట్లోకి రాలేదు సార్, బయట వచ్చి గొడవ పడ్డాడు, పరువు తీసి వెళ్ళాడు.
నాన్నగా బయట గొడవ పడ్డాడు.
ఈవిడ ఈవిడ వాళ్ళ ఇంట్లోనే ఉందిగా.
ఈ అదే వీళ్ళ ఇంటి దగ్గరికి.
మీరు ఎక్కడున్నారు అప్పుడు?
అప్పుడు పె పెళ్ళైపోయిన తర్వాత హైదరాబాద్ తీసుకొచ్చి మళ్ళీ ఇంటికి తీసుకొచ్చాడు.
మళ్ళీ వెనక్కి.
ఇంటికి తీసుకొచ్చి
ఉమ్.
అప్పుడు మీ ఫాదర్ ఒప్పుకున్నారు.
ఆ- ఆ ఫాదర్‌కి ఏమని చెప్పాడంటే మాట్లాడలేదు మా నాన్న అప్పటికి కూడా.
హ్మ్.
మా నాన్న మాట్లాడలేదు కానీ అమ్మ సపోర్ట్ ఉండింది నాకు. ఇంటికి తీసుకొచ్చేసి చెప్పాడు. అమ్మ, నాన్న నేను ఒప్పిస్తాను. ఇంకా నేను అక్ ఎట్లాగో రిజిస్టర్ అయిపోయింది. ఇక్కడంతా ఫంక్షన్ అయిపోయింది.
ఓకే. ఓకే.
నేను ఇక్కడికి తీసుకు ఇంటికి తీసుకెళ్ళి కాపురంలో తీసుకెళ్ళిపోతాను. మీరేమి మా తమ్ముడు మాటలు పట్టించుకోవద్దండి. కోపంలో ఏదో మాట్లాడుతుంటారు అంటే, వాళ్ళు నా బాధల్లో కొంచెం ఇలా అయిపోయింది కాబట్టి, వాళ్ళు గూడా పెద్దగా వాళ్ళ మీద యాక్షన్
అవును.
ఓకే. ఓకే.
తీసుకోవాలా, గొడవ చేయకూడదు. ఏదో అయిపోయింది, అయిపోయింది ఈ అమ్మాయి జీవితం అట్లా అని వాళ్ళు అలా అన్నారు. సరే నన్ను కాపురానికి తీసుకెళ్తాని హైదరాబాద్‌కి తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఇంట్లో పదహైదు రోజులు ఉన్నాక తెలిసింది వాళ్ళకు. తెలిసి ఇంట్లో గొడవ చేస్తున్నారు గదా! మనం పక్కన ఉందాము అనేసి అన్నారు. అన్న ఒక ఏడు, ఎనిమిది నెలలు బాగున్నారు. ఇల్లు తీసుకొని మంచిగానే నమ్మాను. అసలు నమ్మడం ఒక్కటే నాకు తెలిసింది. ఇక ఈయన ప్రపంచం తప్ప నాకేమి తెలీదు. ఆయన నమ్మిన తర్వాత ఆయన ఏం చేశాడంటే, మా బంధువుల ఇంటికెళ్ళు, ఒక పదిహేను డేస్ నాకు ఇంటర్వ్యూ ఉంది. నేను చెన్నైకెళ్తున్నాను అన్నాడు. పదహైదు రోజులు ఇంటర్వ్యూలు అవుతాయి అంటే ఇక్కడ అట్లే ఉంటది అన్నాడు.
హ్మ్.
సరే అని మా బంధువుల ఇంట్లో ఉంచారు. మా బంధువుల ఇంట్లో ఉంచిన తర్వాత ఆహ్, ఒక పదహైదు రోజులైనా రాలేదు. మా బంధువులకి కొంచెం డౌటొచ్చింది. ఏదో మీ ఆయన కొంచెం మోసగాడిలాగున్నాడు అంటే, మోసము అట్లా ఏముండదు అని వాళ్ళకి సమర్థించాను. సమర్థించాక ఈయన ఈయన వచ్చాడు. పదహైదు రోజుల తర్వాత వచ్చాడు. మా బంధువుల్లో ఉండే ఆయన ఆహ్, ఆయనను చూసి ఏదో మీ ఆయన కొంచెము తేడా కొడుతున్నాడు అనేసి అన్నది. అది గూడా నాకు అర్థం కాలేదప్పుడు.
హ్మ్.
నన్ను తీసుకొచ్చి హైదరాబాద్ తీసుకొచ్చాడు. తీసుకొచ్చి నాకొక ఫోను నంబర్ ఇచ్చాడు. ఇచ్చి ఇంటికెళ్ళిపోయాడు నైట్. మన ఒక ఇంట్లో పెట్టాడు.
ఎవరిల్లది?
అది వాళ్ళ బంధువులు ఎవరిదో.
ఎందుకని? కాపురానికే తీసుకెళ్ళాలి కదా! రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నాడు.
ఆ! హ్మ్.
రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నాడంటే చీట్ చేసే ఉద్దేశం లేదా?
ఆ!
మామూలుగా ఏదో గుడిలోకి తీసుకెళ్ళో లేకపోతే ఎక్కడికో తీసుకెళ్ళిపోయి పెళ్లి చేసేసుకున్నాడు సీక్రెట్‌గా అంటే ఏమో మోసం చేస్తాడు అనుకోవచ్చు.
లేదు. ఆ! ఆ!
ఈ రిజిస్టర్డ్ మ్యారేజ్ చేసుకొని లీగల్‌గా ఇరుక్కున్న వ్యక్తి ఆళ్ళ ఇంటికి తీసుకెళ్ళాలి లేదా సెపరేట్ ఫ్యామిలీ పెట్టాలి ఒక ఇల్లు తీసుకొని.
హ్మ్. హ్మ్. ఆ!
అలా ఎందుకు చేయలేదు?
అద ఆహ్, తనకు మోసం బుద్ధి ఉంది కాబట్టి, నాకు తెలీదు కాబట్టి, నేను అన్నీ నమ్ముతాను కాబట్టి, ఆయన ఎక్కడ పెట్టినా ఆయన కోసమే నేను చూస్తున్నాను.
అవును. అవును.
<clears throat> నన్ను వాళ్ళ ఇంట్లో పెట్టిన తర్వాత నాకొక ఫోను నంబర్ ఇచ్చాడు. అది ఒక ల్యాండ్ ఫోన్ నంబరు. నాకు ఉండబుద్ధి కాక నేను ఫోను చేశాను. ఫోను చేస్తే అవతల వ్యక్తి వాళ్ళకు తమ్ముడు నే ఎవరైతే నన్ను తిట్టారో ఇంటి దగ్గర, ఆ తమ్ముడు పె ఈ అన్నదమ్ములు ఇద్దరు ఒకే మ్యారేజ్ చేసుకోబోతున్నారు.
ఒకేసారా? ఒకే అమ్మాయినా?
ఒకే ఒకేసారి ఒకేసారి ఇద్దరు మ్యారేజ్ జరుగుతుంది.
సో, వాళ్ళ ఇంట్లో నీ మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు కాబట్టి వాళ్ళు వేరే పెళ్లి చేస్తున్నారు ఈ అబ్బాయికి.
ఆ వేరే పెళ్లి చేసుకుంటున్నారు అక్కడ తెలుస్తుందని దూరంగా ఉంచి వాళ్ళ తమ్ముడికి బంధువే అనమాట, మే మామ అవుతారంట.
ఆ విషయం నీకు తెలుస్తదని నిన్ను దూరంగా ఉంచారు.
ఆయన నెంబర్ నాకు ఇచ్చాడు.
హ్మ్.
అయితే వీళ్ళిద్దరికి వేరే ఎస్ఐ
ఎన్ని రోజులున్నావు హైదరాబాద్‌లో?
అప్పటికి ఫిఫ్టీన్ డేస్ Fifteen days
వచ్చి fifteen days. fifteen డేస్‌లో ఆయనకి ఇంకో పెళ్లి అవుతుందని నీకెలా తెలిసింది?
నాకు ఎలా తెలిసి తెలీదు అప్పటికి కూడా.
హ్మ్.
ఫిఫ్టీన్ డేస్ రేపు పెళ్ళి అయితే అవుతుంది అనగా నా దగ్గరే ఉన్నాడు ఫిఫ్టీన్ డేస్.
అబ్బా! ఆ!
రేపు పెళ్ళి అవుతుంది అనగా నైట్ ఏదో చేస్తారు కదా, ఆ నైట్ వెళ్ళిపోయి మళ్ళీ అర్ధరాత్రి వచ్చాడు ఒంటి గంటకు.
అవును. వెళ్ళిపోయాడు. అక్కడ ఆ కార్యక్రమాలు చేస్తూనే నీ దగ్గరకొస్తున్నాడు.
కార్యక్రమం చేసుకొని నా దగ్గరికి వచ్చాడు.
తెలివిగల్లవాడిలాగా ఉన్నాడే. ఆ!
మళ్ళీ రేపు మ్యారేజ్ అవుతానగా రేపు పదింటికి మ్యారేజ్ అనగా సిక్స్కు బయలుదేరాడు.
హ్మ్.
నాకు కొంచెం పని ఉంది అర్జెంటుగా అనేసి వెళ్ళాడు. నాకు ల్యాండ్ ఫోన్ నెంబర్ ఇచ్చాడు కదా ఆయన, తను వస్తాడేమో అన్నట్టు నేను ఫోన్ చేశా.
ఎన్నింటికి? ఆయన ఆరింటికి వెళ్ళిపోయాడు.
ఎప్పుడు సాయంకాలం మార్నింగ్ వెళ్ళాడు.
మీరు సాయంత్రం ఆ!
అక్కడ పెళ్ళి అయ్యింది, అక్కడ పెళ్ళి జరిగిపోయింది.
మీరు సాయంత్రం ఫోను చేసాడు ఇంకా రాలేదేంటా అని.
నేను పెళ్ళి అయిపోయింది, మళ్ళీ మధ్యాహ్నం వచ్చేవాడు కదా రాలేదు, రోజు వచ్చేవాడు కదా రాలేదు అని నైట్కు నేను ఫోన్ చేశాను.
హ్మ్.
ఫోన్ చేస్తే అవతల వ్యక్తి వాళ్ళ మామయ్య. మామయ్య ఏం చేశాడు, ఏంటమ్మా ఎక్కడున్నావు నువ్వు అంటే, ఎవరమ్మా అని అడిగాడు. నేను శేషు భార్యను అన్నా. ఎవరమ్మా, ఏ శేషగిరి అన్నాడు. నల్లకుంటలో ఉంటారు కదా తిలక్ నగర్లో, అక్కడ ఎక్కడ అని అన్నీ చెప్పాను. నన్ను పెళ్లి చేసుకున్నాడు, మ్యారేజ్ ఫొటోస్ ఉన్నాయి, రిజిస్టర్ ఉందండి అని చెప్పాను నేను. అదేంటమ్మా పెళ్ళి అయిందనేసి చెప్పాడు.
ఇప్పుడే పెళ్లయిందమ్మా అబ్బాయికి ఫ్రెష్‌గా అని అంటున్నాడా? అసలు నీ విషయం వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలి వాళ్ళ తమ్ముడికి తప్ప ఎవడికి తెలీదయితే.
అప్పుడు మేడం
అవును.
అప్పుడు మేడం అమ్మ నాన్న ఎవరు కూడా నన్ను యాక్సెప్ట్ చేస్తారా?
అవును.
ఎవరు లేరు నాకు హైదరాబాద్లో.
అతన్ని నమ్ముకొని వచ్చేసావు.
అతన్ని నమ్ముకొని వచ్చాను. ఇంక అసలు కళ్ళు తిరిగి పడిపోయాను మేడం. అక్కడ ఎవ్వరూ లేరు అసలు. నేను చెప్పలేదు, ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు అయింది కాబట్టి ఆ సిచ్యువేషన్ ఏడ్చి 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 నేను ఇప్పుడు కొంచెము ఇదయ్యాను. కానీ ఆ స్థితి నేను తలుచుకున్నా మేడం, నన్ను ఆదరించే వాళ్ళు లేక, కనీసం ఓదార్చే వాళ్ళు లేక నేను ఎంత నరకం అనుభవించాను ఆ క్షణం అసలు.
కాదమ్మా, మీరు ఒకళ్ళ ఇంట్లో ఉన్నారు కదా! వాళ్ళకి కూడా తెలీదా అబ్బాయికి మ్యారేజ్ అవుతుందని?
వాళ్ళకు తెలుసు, చెప్పలేదు.
చెప్పలా.
వాళ్ళంతా గూడుపుటాన్ని చేశారు, ఈమెను ఎక్కడికి బయటికి పంపించొద్దు, ఎవరితోటి మాట్లాడుకోకుండా, ఏం తెలియకుండా.
హ్మ్.